హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రాధాకృష్ణ. Bigg Boss season nine నిన్న ఎపిసోడ్ చూడడం జరిగింది. నాలుగో రోజున sanjana గారు సూపర్ అనిపించారు. బిగ్ బాస్ ఆమెను ఎక్కడికో తీసుకెళ్ళి కూర్చోబెట్టేశాడు. అసలు ఈ వీడియో, ఈ ఎపిసోడు సీజన్ నైన్లో ఫస్ట్ వీక్ అనేది sanjana గారికి డెడికేట్ చేసేవచ్చు. ఆమె ఉన్నారు ఈ వీక్ అంతా. నిన్న ఎపిసోడ్ చూసిన వాళ్ళకి బాగా అర్థం అర్థమవుతుంది. రెండోది లైవ్ అప్డేట్స్ కూడా చూసే చూడటం జరిగింది. మరో గుడ్ న్యూస్ ఏంటంటే sanjana గారు కెప్టెన్ అయిపోయారు. ఫస్ట్ రోజు ఎంత నెగిటివ్ టాక్ వచ్చిందో ఆ నెగిటివ్ టాక్ని అంతటిని కూడాను ఆమె మలుచుకొని పాజిటివ్ టాక్ తెచ్చుకొని ఇప్పుడు captaincy first week Bigg Boss season nine first week captain sanjana గారు అయ్యారు. అంటే ఎంత గ్రేట్, బిగ్ బాస్ సీజన్ నైన్కి హైలైట్ ఇది చెప్పుకోవాలనుకుంటే. ఇంకో విషయం ఏంటంటే మర్యాద మహే మనీష్ ఆయన మర్యాద కోల్పోయాడు. నిన్న ఫస్ట్ టాస్క్ కెప్టెన్సీ టాస్క్లో చిన్న పొరపాటు చేసినందుకు గాను ఇమానియల్ని ఆటలో నుంచే ఎలిమినేట్ అన్నాడు. ఎంత మూర్ఖము! ఎన్నాళ్ళు మూర్ఖంకి మూర్ఖ నువ్వేమైనా మూర్ఖుడివా, మనిషివా, పశువువా అనేవారు. ఇప్పుడు మనిషివా మనీషివా అంటారు. అంత మూర్ఖంగా బిహేవ్ చేశాడు ఆయన. ఏంటి ఈ మాత్రం దానికి ఎలిమినేటా గేమ్ నుంచే ఫస్ట్ టాస్క్. మళ్ళీ ఇద్దరికి ఛాన్స్ ఇచ్చి ఇతనికి ఏమీ చెప్పకుండా ఇమానియల్ని గేమ్ నుంచి తీశాడు. ఎంత మూర్ఖం అది! బా, మర్యాద మనీష్ కాదు, ఇప్పుడు నుంచి మూర్ఖపు మనీష్ అయిపోయాడు. అలా జరిగింది. నేను ఎపిసోడ్ మొత్తం మనం మనం చూసుకుంటే చాలా చాలా బాగుంది నిన్నటి ఎపిసోడ్. మీరు మళ్ళీ ఒకసారి చూడండి. లైవ్ అప్డేట్స్కి వచ్చేసరికల్లా sanjana గారికి కెప్టెన్సీ టాస్క్ మన శ్రీజ గారు గెలిపించారు. చాలా బాగుంది. నిన్న ఎపిసోడ్ని బాగా చూడండి అందరూ కూడాను. లైక్ చేయండి, షేర్ చేయండి. నా పేరు రాధాకృష్ణ, NRKtalks మన ఛానల్. మీరందరూ కూడాను నన్ను ఆశీర్వదించి మరింత ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. మీరు ఎపిసోడ్ చూసి నా తాలూకా రివ్యూస్ మీద కామెంట్ చేయండి. మీకు పాజిటివ్ అనిపిస్తే పాజిటివ్ పెట్టండి, నెగిటివ్ అనిపిస్తే నెగిటివ్ పెట్టండి. ఇక నుంచి నేను ఎలాగ షూటింగ్ అయిపోతున్నది కాబట్టి రేపటి నుంచి నేను కంటిన్యూగా లైవ్ అప్డేట్స్ కూడా ఇస్తాను.